తూర్పు గోదావరి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి రాజమహేంద్రవరానికి విచ్చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్.సవిత స్థానిక గాంధీపురంలో రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు.
మంత్రి సవితకు గోరంట్ల దంపతులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పలు విషయాలపై చర్చించారు. రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవి రామ్ కిరణ్, రాష్ట్ర Gouda corporation chairman Veeranki Venkata Gurumurthy, AMC chairman Marni Vasudev, tourism corporation director Vasireddy Rambabu, rural మండల టీడీపీ అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, ఏపీఐఐసి డైరెక్టర్ మార్గాని సత్యనారాయణ, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, రాష్ట్ర కుమ్మరిశాలి వాహన కార్పొరేషన్ డైరెక్టర్లు Panduri Apparao, Daliparthi Vemana, SC corporation director Maddamani, Pitani Sivaramakrishna, Seelam Govindu, Talari Murthy, Pilla Tanuja, Matta Srinu, Bhimarasetti Ramesh, Koppisetti Nageswararao, Chalamuri Satyanarayana, Kakkala Ramesh, Kunche Hanumantharao, Singavarapu Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
మనం డిఫెన్స్లోకి ఎందుకు వెళ్ళాలి? ఎఫెన్స్లో ఉండవలసిన పార్టీ డిఫెన్స్లో ఉండడం కరెక్ట్ కాదు. ప్రతి చిన్నదాన్ని మనం ఉందా లెక్క
పీపీ గురించి అడిగారు.
గ్యాంగ్ ఉన్నారు కదా, కొన్ని కొన్ని ఏదైతే రియాక్ట్ అది రియాక్ట్ కావట్లేదు మనం. ఇప్పుడు హెల్త్కి సంబంధించింది ఉంది, వెరీ క్లియర్. ఇంకొక 20 ఏళ్ళ కూడా పూర్తి కావు, అది అందరికీ తెలిసింది. మొన్న స్టార్టింగ్ బాగా ఇచ్చారు, అంత అప్పటికి ఇప్పటికీ పరిస్థితి అంతా బాగానే ఎక్స్ప్లెయిన్ చేశారు.
షుగర్ అంటే ముందు స్వీట్ తింటావు.
వాళ్ళు ఉద్యమంలాగా పీపీపీ ప్రాజెక్టులు అంటే ఉద్యమంలాగా తీశారు. అసలు పీపీపీ ప్రాజెక్ట్ వల్ల లాభాలు ఏంటి, నష్టం ఏంటి, దాంట్లో ఇంతకుముందు చేసింది ఏంటి, వాళ్ళు చేసిన ఘనకార్యాలన్నీ కింద దాకా వెళ్ళటంలో పై లెవెల్లో నాయకత్వం ఫెయిల్యూర్ అవుతుంది. ఎంతసేపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ చెప్పరు, లోకేష్ వాళ్ళిద్దరే చెప్పాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆయన సబ్జెక్ట్ ఆయన చెప్పుకుంటూ వెళ్తారు, ఆయన ఇంతకుముందు సబ్జెక్ట్ కొంచెం ప్రాక్టికల్గానే రెస్పాండ్ అవుతారు. మిగతా విషయాల్లో.